Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? ప్రత్యేకించి మొన్నటి దినాన క్రిస్మస్ సెలబ్రేషన్ అండి, దేవునికి మహిమకరంగా జరిగింది. అనేక మంది పేదవారిని దేవుడు నడిపించిన వారందరికీ మంచి బెడ్షీట్స్ ఇవ్వడానికి, వారి కడుపు నిండా భోజనం పెట్టడానికి ఏసే కృప చూపించాడు. నిజంగా మా అందరికీ చాలా సంతోషం వేసింది. ఎందుకంటే నిజమైన క్రిస్మస్ అదే అండి. నాకు చాలా సంతోషం వేసింది. ప్రజలందరూ కూడా అలాగా భోంచేసి దేవుని ఘనపరచడం. కాబట్టి నిజంగానే దేవునికే మహిమ కలుగాక. ఈ క్రిస్మస్ ఆరాధనలో దేవుడు అనేక మందిని వాక్య సందేశం ద్వారా బలపరచండి. కాబట్టి వారందరూ కూడా రక్షణ పొందులాగన ప్రార్థించండి. రండి కలిసి ఈ దినము వాగ్దానం చదువుకుందాం. కీర్తనలు ఐదో కీర్తన మూడో వచనము. యెహోవా ఉదయమున నా కంఠస్వని కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధి సిద్ధపరచును. కాబట్టి ఉదయాన్నే దావీదు యొక్క స్వరము పరలోకంలో వినబడుతుందండి. కాబట్టి ఎప్పుడైతే ఉదయాన్నే మన స్వరము పరలోకంలో వినబడుతుందో పరలోకం నుంచి ఆశీర్వాదాలు కూడా భూమి మీద మనకు వస్తుందండి. కాబట్టి ప్రియ తల్లి, ప్రియ తండ్రి, ప్రియ తమ్ముడా, ప్రియ అన్నయ్య, మీరు మీరు ఉదయకాలమున ప్రార్థన చేస్తున్నారా? ఉదయాన్నే నీ స్వరము దేవునికి వినబడుతున్నదా? మీ జీవితాల్లో ఇంకా నష్టాలు అలాగే ఉండడానికి, కష్టాలు అలాగనే ఉండడానికి, సమస్యలు సమస్యలుగా ఉండడానికి ఉదయాన్నే మీరు ప్రార్థించడం లేదు. కనుక గడిచిన కాలంలో చాలాసార్లు నీవు ఉదయాన్నే లేచి ప్రార్థించడం లేదు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. సుమి, ఈ ఈ దినము నుంచి నీ స్వరము పరలోకంలో వినబడలాగిన నిర్ణయించుకోండి. మీ ప్రార్థనలో ఉదయాన్నే చేయండి. మీ కార్యాన్ని దేవుడు సఫలపరుస్తాడు. మీ యొక్క అక్కర్ని దేవుడు తీరుస్తాడు. మీకు చక్కటి ఆరోగ్యంతో నింపుతాడండి. ఉదయకాలన పరిశుద్ధాత్మ దేవుడు ప్రార్థించే బిడ్డలుగా మార్చునుగాక. ప్రార్థించేద్దాం. మహాగణుడా, పరిశుద్ధుడా, సర్వాధికారి, ఉదయకాల వాగ్దానమైన బిడ్డల మీద నీ కృప ఉంచండి. విష జ్వరాలతో, అనారోగ్యాలతో, హాస్పిటల్తో నిండిపోయినది నాయన, చికెన్ గున్యా జ్వరముతోనైనా, టైఫాయిడ్ జ్వరముతోనైనా, మలేరియా జ్వరముతో ఇప్పుడే వారిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. యేసయ్యా, ప్రత్యేకించిన ఎంతో మంది నా ప్రభా అయా దిక్కు లేని వారు అనాథ పిల్లలకి సహాయం చేయండి. ముఖ్యంగా నా ప్రభా రోడ్డు మీద యాక్సిడెంట్లు జరగకుండా కాపాడు నాయన. ఎంతో మంది రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి నా ప్రభా. నెమ్మది లేని వారికి నెమ్మదినివ్వండి నా ప్రభా. అయా ప్రభా రోగంతో హాస్పిటల్తో నిండిపోయినారు నేను, వారిని స్వస్థపరచండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.